లో బహుజన సమాజ్వాది పార్టీ కార్యాలయంలో పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ ముద్రాజ్ జన్మదినాన్ని పురస్కరించుకుని అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోయినే చంద్రశేఖర్ ముద్రాజ్ హాజరయ్యారు డిఎస్పి జిల్లా అధ్యక్షులు ఉపాధ్యక్షులు పార్టీ కార్యకర్తల సమక్షంలో జన్మదిన సందర్భంగా కేకును కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి సంబరాలు జరుపుకున్నారు అనంతరం సేవా దృక్పథంతో పలువురు కార్యకర్తలు నాయకులు రక్తదానం చేశారు అనంతరం బాణసంచాలు పేల్చి సంబరాలు నిర్వహించారు ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు తలారి నరేంద్ర ముదిరాజ్ ఉపాధ్యక్షులు అంజిత్ ఖాన్ పూలమాలతో బొకేలతో సత్కరించడం జరిగింది ఈ కార్యక్రమంలో అంజలి బాషా నరేంద్ర ముదిరాజ్ ప్రభుకుమార్ జనార్దన్ సాయి ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు అన్న రొఖానియా దేని దానా దొర కానిందో బట్ నా అదే కడెnder దేదో సరే సండరు అన్న ఫస్ట్ బ్రెస్సింగ్స్ తీసుకున్నది కదా ఆ సరే Happy birthday to you Happy birthday to you Happy birthday to you Happy birthday to you Happy long life to you साजेटे <skr Stevens> <murly> 네. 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 네.

ओके रेडी பக்கத்துல வைக்கணும் பக்கத்துல வைக்கணும் बैडर मत बदत है बैडर मत बदत है बगेरना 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 नि तगेरना नि तगेरना ओके ये कर दो ना हटला राइट हटला पनीर ले दो जरा ये राम जी ये स्प्लिना ये गोविंद स्प्लिना तो तो मारिका पांच साल लगेगा ज्यादा लगेगा ना ओके भाई चलो देखो ना ये देखो ये टाइम पे यूज मारते हैं ये और ये टाइम पे बिना मच्छर के रहेगा ये बने तो ठीक है हम क्या करेंगे कहीं कटु ना निकले

రోజు తాండూర్ బిఎస్ పార్ట్ ఆఫీస్లో బోయిని చంద్రశేఖర్ అన్న ముదిరా బోయిని చంద్రశేఖర్ ముదిరాజ్ అన్నగారి జన్మదిన సందర్భంగా ఈరోజు అన్నగారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది ఈ జన్మదిన వేడుకల్లో తాండూరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున యువ యువకులు పాల్గొని అన్నకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది అన్న కూడా ఈరోజు బడుగు బరు బడుగు బలహీన వర్గాల గురించి ఎంతో ఆలోచించి శ్రమించి కృషి చేస్తూ ముందరికెళ్తున్న రుణంలో బీసీల బీఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ అన్న వెంబడి ఉన్నామని చెప్పి ఈరోజు ప్రతి గ్రామం నుంచి వచ్చి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు కలపడం జరిగింది అదేవిధంగా మా తరపున తాండూర్ అసెంబ్లీ నుంచి మా తరపున అన్నగారికి చంద్రశేఖర్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు బోయిని చంద్రశేఖర్ ముద్రాజ్ గారి జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు ఆయన జన్మదిన దానికి పట్టి శుభ దీని లోపల పాలు పండ్లు మరి బ్రెడ్ హాస్పిటల్లో పంచడం జరిగింది తర్వాత గంజిల గుడిలా మన బోనమ్మ గుడి అయ్యిమ్మ మైసమ్మ గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం నాలుగు వందల మందికి చేసినాము తర్వాత ఆఫీస్లో ఒక రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం జరుపడం జరిగింది శుభాకాంక్షలు చంద్రశేఖర్ ముద్రాజ్ గారికి ఈరోజు బర్త్డే వేడుకలు చాలా ఘనంగా జరగడం జరిగింది అంతేకాకుండా ముద్రాజ్ ముద్దు ముద్దుబిడ్డ అయినటువంటి అన్నకు ముద్రాజ్ సంఘం నుండి అంతేకాకుండా బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాల నుండి కూడా అన్నకు ఎంతో ఘనంగా ప్రజలు తరలివచ్చి అన్నకు జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది జంజేయ భరో ఈరోజు మన తాండూరు మండలం తాండూరు కాన్స్టిట్యూన్సీ తాండూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన మన బోయిని చంద్రశేఖర్ ముద్రజ్ అన్న గారి జన్మదిన వేడుకలు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుపుకున్నాం ప్రతి గ్రామం నుండి ప్రతి కార్యకర్త బహుజన్ సమాజ్ పార్టీకి వచ్చి అన్నకు విషస్ చెప్పి అన్నకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది అదేవిధంగా అన్నను మత మైనార్టీ బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులు ప్రతి ఒక్కరూ అన్నని రాబోయే తరుణంలో అన్నను అధిక బిజార్తో గెలిపించుకోవాలని మన బహుజన బిడ్డ మన బహు బలు బలుగు బలహీన వర్గాల కోసం పాటుపడే వ్యక్తిత్వం ఉన్నటువంటి మన భోజన చంద్రశేఖర్ మోసరాజు గారిని రాబోయే తరుణంలో అన్న వెంట యువకులు ఇంకా అధిక సంఖ్యలో పాల్గొనాలి ఇలాగే మన భోజన సమాజ్ పార్టీ కోసం యువత చాలామంది వచ్చి అన్న వెంట నడవాలి అన్న మన కోసం మన కోసం మన జీవితాల కోసం మన తరతాల భవిష్యత్తు కోసం మన పిల్లల కోసం అన్న కష్టపడుతుండు అన్న వెంట మేము ఉంటామని తెలియజేస్తున్నాం జేబి బహుజన నాయకుడు బీఎస్పీ పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ భువన్ చంద్రశేఖర్ ముదురాజ్ అన్నగారి జన్మదిన వేడుకలను ఈరోజు బీఎస్పి పార్టీ ఆఫీస్లో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది అన్న జన్మదిన జన్మదిన సందర్భంగా ఈరోజు మాతా శిశువు ఆసుపత్రి కేంద్రంలో ఉదయం అక్కడ ఉన్నటువంటి వారికి పాలు పండ్లు బ్రెడ్ ప్యాకెట్స్ పంచడం జరిగింది అదేవిధంగా ఇక్కడ బీఎస్పి పార్టీ ఆఫీస్లో బ్లడ్ డొనేషన్ చేయడం కూడా జరిగింది జనదిన సందర్భంగా అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది రాబోయే కాలంలో అన్న భోని చంద్రశేఖర్ ముద్రాజన్నకి తాండూరు ఎల్లప్పుడూ అండగా ఉండి రాబోయే కాలంలో ఎమ్మెల్యేను గెలిపించుకుంటామని ఒక హామీ కూడా ఇస్తున్నారు పబ్లిక్ అదేవిధంగా ఈరోజు ఇక్కడ వందల మంది వచ్చి అన్నకు ఘనంగా జన్మదిన వేడుకలు తెలపడం కూడా జరిగింది అదేవిధంగా రా రానున్న రోజుల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులందరూ కూడా అన్నకు భావం తెలిపి భారీ మెజార్టీతో తాండూరులో ఎమ్మెల్యేగా గెలిపిస్తారని మా యొక్క మన చెప్తా లేదా ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భోహిని చంద్రశేఖర్ ముజురాజ్ అన్నగారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది అన్నగారు ఈరోజైతే ఏ విధంగా ఎస్సీ ఎస్సీ బీస్టీ బీసీ మైనార్టీలు అందరూ నా యొక్క పుట్టినరోజు ఘనంగా నిర్వహించినందుకు చాలా ఆనందంగా కృషి చేశారు ఈ విధంగా కృషి తెలుపుతూ అన్నగారు బహుజన సమాజ్ పార్టీ బలోపేతానికి అదేవిధంగా గెలుపు కోసం పనిచేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏకమై దండగా కదిలి భోజన సమాజ్ పార్టీ రాబోయే కాలంలో మనం సాధించగలిగితే గొప్ప ఉద్యోగాలు అవకాశాలు గిటా కల్పించుకోవచ్చని జన్మదిన వేడుకల సందర్భంగా అన్నగారు కృషి చేశారు జయబి జయబా అస్లాంకం ఆదాబ్ ఆజ్ పంతీస్ ఏప్రిల్ దూ హార్ పచ్చిస్ ఆజ్కి దిన్ హమారి హర్దిల్ అజీస్ జనాబ్ పోయి చంద్రశేఖర్ బుద్దిరా సాహబ్ తెలంగాణ స్టేట్ జనరల్ సెక్రటరీ బహుజన్ సమాజ్ పార్టీ కే జన్మదినకి మోకే పర్ हम तमाम साथियों के साथ बड़े पैमाने पर आज मनाया गया है सुबह में मदर चिल्ड्रेन हॉस्पिटल में दूध ब्रेड की तकसीम गरीब आवाम पेशेंटों में की गई उसके बाद फूड का अरेंजमेंट मैसमा गुड़ी के पास किया गया उसके बाद हमारी जी एस पी पार्टी ऑफिस में ब्लड कैंप रखा गया जिसके अंदर काफ़ी तदाद में लोगों ने ज़रूरतमंदों के लिए ब्लड डोनेट किया उसके बाद हमारे हरदिल अजीज़ मोहिनी चंद्रशेखर मुदिराज साहब के साथ हम तमाम साथियों के साथ केक की कटिंग की गई उनको बहुत सारे लोगों ने विशेष किया हमारी तमन्ना यह है कि वो आगे ऐसे ही बढ़ें हर दिन उनको खुशहाली नसीब हो आने वाले दिनों में आम के लिए जो कोशिशें कर रहे हैं हर दिन सोशल वर्क के लिए हर वक्त आगे रहते हैं ऐसे लीडर की हमें सख्त ज़रूरत है तांडू को खासकर ऐसे लीडर जो फिक्र करने वाले तांडूर के लोकल लीडर की ज़रूरत है मैं यही कहना चाहूँगा कि तमाम उनको जो चाहते हैं उनके साथ रहें उनकी हर खुशियाँ उनको नसीब हो मैं यही दुआ करते हुए मुझे जो, जो मौका दिया गया शुक्रिया